హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఏదో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, వాక్యూమ్ క్లీనరు చిన్న సైజుది, మంచిగా చాలా అంటే చాలా అందంగా బుజ్జిగా ఉన్నది ఒకటి ఆర్డర్ పెట్టించుకున్నానండి. మొన్న పండక్కి పాప వచ్చింది కదా, పెద్ద పాప, ఆమెతో పెట్టించుకున్నానండి. అంతకుముందు మాకు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉండేనండి పెద్దది. అయితే అది ఏమైందంటే చాలా పెద్ద సైజు ఉండే, దాన్ని హ్యాండిల్ చేయడం కూడా చాలా కష్టమేనండి. చాలా అంటే చాలా సౌండ్ ఒకటి అది ఉండే. సరే అప్పుడు అది కొత్త మోడల్ అనుకోండి, అది కొద్ది కొన్ని సంవత్సరాలు వాడాము, తర్వాత అది పాడైపోయింది, పక్కన పడేసాము. అప్పటి నుంచి తీసుకోవడం జరగలేదు. చిన్న వస్తువు అయినా కూడా ఒక్కొక్కసారి దానికి టైం రావాలండి. నేను రకరకాల పరికరాలతోటి ఇల్లు క్లీన్ చేసినప్పుడల్లా ఏదో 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 వాటితోటి క్లీన్ చేస్తుంటాండి. మనకు కిటికీలలో, డైనింగ్ టేబులు, చైర్స్ సందులల్లో, సోఫాలల్లో, మళ్ళీ మనకు కబోర్డ్స్లలో రకరకాలుగా మూలలకు సన్న దుమ్ము అలాంటిది ఉండిపోతుందండి. అదే మనం ఎంత క్లాత్ పెట్టి తుడిచినా, లేదా ఇప్పుడు నేను చూపిస్తా చూడండి ముందు ముందు మీకు, అలాంటివి రకరకాలుగా వాడతారండి. ఎంత చేసినా సాటిస్ఫైగా అనిపించట్లేదు. సరే మొన్న పాప వచ్చినప్పుడు అన్న నాకు చేతిలో పట్టుకొని నా అంతటి నేను చేసుకునే విధంగా ఒక చిన్నది నాకు ఉంటే పెట్టినానా వాక్యూమ్ క్లీనరు ఆర్డర్ చూసి పెట్టమ్మా అంటే పెట్టిందమ్మా. అసలు ఎంత చక్కగా ఉందంటే అసలు దాన్ని చూడటానికి కూడా చాలా ముద్దుగా ఉంది బుజ్జిముండ. కలర్ కూడా చాలా చక్కగా ఉందండి. దానికి తోడు దాని పనితనం కూడా అంతే ఉంటుందండి. ఎందుకంటే పాప వాళ్ళు ఆల్రెడీ వాడుతున్నారు, వాళ్ళు వాళ్ళు వాడేదే పెట్టింది నాకు కూడా. ఎందుకంటే మళ్ళీ కొత్తది అయితే నాకు కూడా ఇబ్బంది కదండి, అందుకనే వాడేదే పెట్టింది. మనకి ఎంత వర్కర్స్ ఉన్నా ఇలాంటివన్నీ వాడేదాన్నండి. ఇల్లు క్లీనింగ్ అంటే నాకైతే పెద్ద తలనొప్పి అండి. మాకేంటోనండి విపరీతంగా సన్నటి దుమ్ము ఒకటి బాగా వస్తుంది, ఇంకా వాటితో అవసరం లేదని చెప్తున్నానండి. అయితే మనకు ఎంత మనం వద్దనుకున్నా కాదనుకున్నా ఇలాంటి పరికరాలు అనేది మనకు అవసరం అండి. అది పాతిల్లా, కొత్తిల్లా, పెద్ద ఇల్లా, చిన్న ఇల్లా అని కాదు, ఏ ఇంట్లో అయినా మనకు క్లీనింగ్ అనేది పండుగలు వస్తున్నాయి అంటే, లేదా నేనైతే Sunday Sunday every Sunday Sunday ఒక వన్ అవర్ అన్నా ఇంటి క్లీనింగ్కి టైం పెట్టుకుంటానండి. ఆ టైంలో కూడా నాకు ఇలాంటి పరికరం ఉందనుకోండి, నా పని అనేది చాలా సులువైపోతుంది. దానికి తోడు ప్రతిదానికి పాపం మా రాజేష్ కూడా పెద్దదైపోతుంది, ఆమెకు కూడా ఓపిక ఉండట్లేదు. కొంచెం కొన్ని కొన్ని పనులు నా అంతట నేను చేసుకుంటే నాకు కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ అవుతుంది, ఆమెకి హెల్ప్ చేసిన దాన్ని అయితే కదా అన్న ఉద్దేశంలో నాకు ఇలాంటిది కావాలి నాన్న అంటే మా పెద్ద పాప ఆర్డర్ పెట్టింది. అయితే నేను ఇంకా దాన్ని యూజ్ చేయలేదు, జస్ట్ మీ ముందే ఇప్పుడు ఓపెన్ చేసి అలా చిన్న ట్రైలే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా అవసరం అండి ఇలాంటి పరికరాలు. ఎంత వద్దనుకున్నా మన చీపుర్లు, మన బూజుకర్రలు ఇవి అవసరమే. దాంతోపాటు ఇలాంటి పరికరాలు కూడా మనకు అవసరం అండి. చిన్న చిన్న మూలలకి అలాంటి వాటిని దుమ్మును తీసేయడానికి, సోఫాలలో ఇలాంటి వాటి కొరకు ఇలాంటివి కంపల్సరీ అండి. ప్రతి ఇంట్లో ఉండాల్సిన వస్తువు అని చెప్తాండి. ఏముందండి దాని ఖరీదు ఇరవై ఐదు వందలండి. ఒక చీర కొనుక్కున్నంత మనం ఒక చీర కొనుక్కోలేదు అనుకోని ఒకటి అది కొనుక్కున్నాం అనుకోండి, ఒక డ్రెస్ చీరను మనకు పడి ఉంటుంది ఇంట్లో. ఇల్లు ఒకటి మనం క్లీన్ చేసుకున్నప్పుడు అద్దంలాగా మెరిసిపోయేలాగా అది మనకు సహాయపడుతుంది కదా. ఇలాంటి చిన్న చిన్న పరికరాలు కంపల్సరీ అందరి ఇళ్ళలో కూడా పెట్టుకోవాలండి ఈ కాలంలో. ఎంతసేపు అని వర్కర్ల మీద ఆధారపడతాం, అందరూ మనుషులమే కదండి. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, బాయ్ బాయ్.